ఈరోజు ఆమని అంటే వసంత ఋతువులో వచ్చేటువంటి మబ్బు. మబ్బు అంటే జీమోతము, మేఘము, అభ్రమని కూడా అంటాం. ఆ మబ్బు ఏ విధముగా వెన్నెలగా మారి ఆనందాన్ని ఇస్తుందో ఈ పద్యంలో వర్ణించబోతున్నాను. చల్లనివైన రాత్రులు వసంత శుభోదయ వేళ పుష్పముల్ చల్లెడు విస్ఫురత్ పరిమళములు తీయదనమ్ములోన గాంతిల్లిన కన్నులు పైకి త్రిప్పుచున్ జాబిలిని జూచు పిల్లలన్ మెల్లన చిన్కుగా గరిగి నిండు మనంబున ముద్దులాడెదన్. భావము: నేను తెల్లని మబ్బు తునకను. వసంతకాలములో చల్లని వెన్నెల రాత్రుల్లో అందరికీ ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాను. వసంత ఋతువులో పువ్వులు కమ్మని సువాసనలు వెదజల్లుతాయి. చందమామను చూసి విప్పారిన కళ్ళతో కేరింతలు కొట్టే పసివాళ్లను చూసి నేను మురిసిపోతూ ఉంటాను. నేనొక వెన్నెల చినుకుగా కరిగి పాలుగారే ఆ పసివాళ్ల చెక్కిళ్ళను ప్రేమగా చుంబిస్తూ ఉంటాను అని దీని యొక్క భావము. ధన్యవాదములు.